దొరికి ఎక్కువ దెబ్బ తగిలిపోయింది సార్ మన దగ్గర. బాబు, నువ్వు చూడమంటున్నావు.
అన్నారు సార్, పడుకో చెప్తాను. చూడు గుండె గోలుతో రక్కేసి ఎలా గాయాలు అవన్నీ మొత్తం కరిసేసి చూడు ఎలా. ఇదిగో ఇక్కడ ఒకటి. సబ్ దన్ను లేని వాళ్ళు, బలం లేని వాళ్ళు ఊర్లో ఉండకూడదు. నలుగురు బలంతో, నాలుగు కోట్లతోటి ఉన్నోడే ఊర్లో ఉండాలి.
మా బండి తీసుకెళ్ళిపోయారని అడిగితే
ట్రాక్టర్ రాడ్లు ఇవి రాడ్లు పట్టుకొని ఇష్టానుసారం
మా బండి తీసుకెళ్ళిపోయారు సార్. వాళ్ళ బండి అలే కాలిస్తే మన మీద తోస్తే
ఇద్దరు ఆడవాళ్ళు, వాళ్ళిద్దరు తండ్రి కొడుకే ఇష్టానుసారం కొట్టేస్తారు ట్రాక్టర్ రాడ్లతోని, ఇనుములతోని, గజాలతోని, రాళ్ళతోటి.
ఏడ్ చేసామని సార్ అమ్మ.
దారిలో 5 వేలు ఆపేసి వైసీపీ కార్యకర్తలు నన్ను ఆపడం జరిగింది. ఎందుకని ప్రశ్నిస్తుండడంతోనే వాళ్ళు రాడ్లతోనే దీంతోనే కొట్టడం చంపడానికి వచ్చారు సార్. అయితే ఊర్లో ఉన్న జనాలు గుమిగూడడంతో నన్ను వదిలేశారు సార్.
మీ పేరు?
నా పేరు బర్ల శ్రీను సార్.